రేపు అక్టోబర్ ఏడో తేదీన మచిలీపట్నం కృష్ణాజిల్లా వచ్చినప్పుడు నేను ఎక్కడ ఉంటాను, నేను బయలుదేరిన కలిసి అప్డేటు యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ రూపంలో వస్తుంది. అట్లాగే మన కృష్ణా జిల్లాకు సంబంధించి వాట్సాప్లో లింకు కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. కాబట్టి అందరూ గమనించి ఈ వీడియో చూడగానే మీరు మచిలీపట్నం కృష్ణా జిల్లాకి సంబంధించిన వారైతే తప్పనిసరిగా ఆ లింక్ ప్రెస్ చేసి ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి నేను మచిలీపట్నం వచ్చినప్పుడు నన్ను మీరు స్వయంగా కలవడానికి అవకాశాలు ఉంటాయి. రాష్ట్ర ప్రజలందరికీ అట్లాగే దివ్యాంగులకు, దివ్యాంగుల కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు కానూరు శంకర్రావు, PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ యొక్క సోమవారం అంటే అక్టోబర్ ఏడో తేదీ రెండు వేల ఇరవై నాలుగు మచిలీపట్నం కృష్ణా జిల్లాకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నాను. ఎందుకంటే జిల్లాల పర్యటనలో భాగంగా గతంలో గత వారం గుంటూరు వెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారికి దివ్యాంగుల సమస్యలపై వినతిపత్రాలు సమర్పించడం జరిగింది. అయితే ఈ యొక్క వచ్చే సోమవారం అనగా ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు తేదీన మచిలీపట్నం కృష్ణా జిల్లాకి వెళ్ళబోతున్నాను. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా గమనించండి. అంటే ముఖ్యంగా డిఎంహెచ్ఓ మెడికల్ పెన్షన్ సమస్యలు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధానంలో ఉన్నాయి. కాబట్టి ఏ జిల్లాలో ఏ యొక్క విధానంలో ఈ యొక్క పెన్షన్లు సర్టి అప్లికేషన్ తీసుకుంటున్నారు, అట్లాగే వాళ్ళకి పెన్షన్ ప్రాసెస్ ఎట్లా చేస్తున్నారు అనే విషయాలను తెలియజేస్తూ, కొంతమందికి జీవో ప్రకారంగా మంచానికే పడి ఉన్న కొంతమందికి సద సదరం సర్టిఫికేట్లలో పర్సంటేజ్ లేకపోవడం వలన చాలా సమస్యలకు గురవుతున్నారు. వారందరినీ దృష్టిలో ఉంచుకొని పూర్తిగా మంచానికి పడే ఉంటారు. సదరం సర్టిఫికేట్లలో పర్సంటేజు ఆ దినాల్లో డాక్టర్స్ వేయకపోవడంతో ఇప్పుడు వీళ్ళందరూ మంచానికి పడి ఉన్న అర్హులు కాకుండా జరగడం జరుగుతుంది. అలాంటి వారిని మనం మన తరపున ఎంత సహాయం చేయగలుగుతామో అంత సహాయం చేయడానికి నేను నా వంతు ముందడుగులు వేస్తున్నాను. కాబట్టి మచిలీపట్నం జిల్లాలో ఉన్న దివ్యాంగులందరూ కూడా, కృష్ణా జిల్లాలో ఉన్న దివ్యాంగులు, పూర్తి స్థాయి వైకల్యానికి గురైన దివ్యాంగులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. వారి కుటుంబ సభ్యులు కూడా ఈ విషయాన్ని గమనించండి. మీరు మీ కుటుంబంలో పూర్తి స్థాయి వికలాంగులకి మీరు చెందినవారే చెందినవారైతే, లేకపోతే మీ కుటుంబంలో ఎవరైనా పూర్తి స్థాయి వైకల్యం గలవారైనా వారు గతంలో ఐదు వేల పెన్షన్కి అప్లై చేసుకుంటే పర్వాలేదు, వారు పదిహేను వేల రూపాయలు పొందుకుంటున్నారు. అట్లాగే ఎవరైతే అర్హులై ఉండి అప్లై చేసుకోలేదో పెన్షన్కి, వాళ్ళందరి నిమిత్తం ఏదైనా సమస్యలు సందేశాలు ఉంటే మీ వద్దకే వచ్చి మీకు తెలియజేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా నన్ను కలవాలి, మచిలీపట్నం కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉంటాను. మొట్టమొదటిగా ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు పన్నెండు గంటల వరకు మచిలీపట్నం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉంటాను. తర్వాత మచిలీపట్నం జీజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఒక గంట సేపు నేను వాళ్ళతో జీజీహెచ్ సూపరింటెండెంట్ అధికారులతో మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తాను. అయితే మీరు ఒకవేళ సందేశాలు ఉండి మీరు డిఎంహెచ్ అంటే మెడికల్ పెన్షన్కి మీరు అర్హులై ఉండి మేము అప్లై చేసుకోవడానికి మాకు తెలియదు అంటే, ఎవరైనా ఈ వీడియో చూసినప్పుడు కంపల్సరీగా మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మూడు కార్డ్ సైజ్ ఫోటోలు వికలాంగత్వంతో తీసుకొని రెడీ చేసుకుని ఉంచండి. రెండు మూడు ఆధార్ కార్డులు, మూడు సదరన్ సర్టిఫికేట్లు, మూడు రేషన్ కార్డులు మీరు మూడు సెట్లుగా తయారు చేసి సిద్ధంగా ఉంచుకోనండి. ఒకవేళ మీరు అర్హులై ఉంటే డైరెక్ట్గా కలెక్టర్ ఆఫీసులో కానీ జీజీహెచ్లో కానీ సూపరింటెండెంట్ గారితో మాట్లాడి కానీ కలెక్టర్ గారితో మాట్లాడి కానీ మేము మీకు మీ యొక్క పెన్షన్ అప్లికేషన్ ప్రాసెస్ చేసే విధానంలో నేను ప్రయత్నాలు చేస్తాను. కాబట్టి గతంలో గుంటూరు వెళ్ళడం జరిగింది. గుంటూరులో ఉన్న సమస్యలు చాలా చాలా వరకు ఉన్నాయి. గుంటూరు సమస్యను కూడా పరిష్కరించడానికి ఒక సిస్టమేటిక్ వ్యవహారాన్ని కూడా నేను ఆలోచిస్తున్నాను. కాబట్టి మళ్ళీ గుంటూరు ఒక మరొక దినాన్న నేను వస్తాను. అక్కడున్న జీజీహెచ్ సమస్యలని స్పష్టంగా ఇంకా పరి పరిశీలన చేస్తున్నాను. కాబట్టి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకొని నేను సరైన ప్రాసెస్తో మళ్ళీ గుంటూరు వెళ్తాను. అయితే రేపు వచ్చే సోమవారం ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మచిలీపట్నం వెళ్ళబోతున్నాను. ఎవరైనా నన్ను కలవాలనుకుంటే, నాతో మాట్లాడాలనుకుంటే, దివ్యాంగులు నాతో మీ యొక్క సమస్యలను పంచుకోవాలనుకుంటే తప్పనిసరిగా మచిలీపట్నం కలెక్టర్ ఆఫీస్ దగ్గర రండి. లేకపోతే జీజీహెచ్ పన్నెండు పన్నెండున్నర తర్వాత జీజీహెచ్లో ఉంటాను కాబట్టి జీజీహెచ్కి రండి రండి నన్ను కలవండి. మీ యొక్క సమస్యలకి ఎట్లాంటి పరిష్కారాలు తీసుకురావాలో అలా ఆ విధానంలో నేను ఆలో ఆలోచిస్తూ పరిశీలన చేస్తూ మీ యొక్క సమస్యకి సరైన పరిష్కారాన్ని వెతికి పెడతారనేసి నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. కాబట్టి మీరు ఎవరైనా ఇంకా నాకు ఈ నెలలో ఈ వారంలో వచ్చిన ఉత్తరాలు లెటర్లు వచ్చాయి. ఒకటి విజయనగరం నుంచి తెర్లాం నుంచి ఒక లెటర్ వచ్చింది. చంద్రశేఖర్ రావు పంపించారు. అట్లాగే అనకాపల్లి జిల్లా నుండి ఒక లెటర్ వచ్చింది. ఈ ఇది కుమారి దిగురుమూర్తి దిగురుమూర్తి కుమార్ దిగురుమూర్తి ఈ యొక్క లెటర్ పంపించారు. అట్లాగే ఆ నాన్నగారు తీసుకొని వచ్చారు. ఆ నాన్నగారి పేరు నజీ నానాజీ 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 తీసుకొని వచ్చి వచ్చారు. అట్లాగే ఇంకొక లెటర్ వచ్చింది. ఇది దొరబాబు దొరబాబు నుంచి పిఠాపురం నుంచి ఈ లెటర్ వచ్చింది. కాబట్టి పిఠాపురం తప్పనిసరిగా కాకినాడ జిల్లా కూడా వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నాను. దొరబాబు పిఠాపురం నుంచి లెటర్ పంపించారు. వీటినన్నింటిని కూడా పరిశీలన చేయబోతున్నాను. అట్లాగే ఎన్టీఆర్ జిల్లా నుంచి ఒక లెటర్ వచ్చింది. పుల్లారావు గారు పంపించారు. ఈ పుల్లారావు గారు వారి యొక్క సమస్య పైన విజయవాడకు కూడా రెగ్యులర్గా వెళ్తాను కాబట్టి వాళ్ళ సమస్యని ఒకేసారి పరిశీలిస్తానని చెప్పడం కూడా జరిగింది. అట్లాగే వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి ఒక లెటర్ వచ్చింది. ఏలూరు ఏలూరు నుంచి వచ్చింది లెటరు. వీళ్ళు కూడా ఇది mentally disable mentally mentally retired person అయినా. అయితే ఈయన ఈ సమస్యను పరిష్కరించాలంటే ఏలూరు జిల్లాకి వెళ్ళి వారి పూర్తిగా మా మంచానికి పడి ఉంటారు. కానీ వాళ్ళ సర్టిఫికేట్లో మెంటలీ రిటైర్డ్ అని పడుతుంది. కాబట్టి పూర్తిగా అన్ని అవయవాలు పనిచేయకుండా ఉంటాడు. ఉదాహరణకి మనం ఫోటో ఒకటి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఫోటో ఇలా ఉంటాడు. Sorry, mentally retired person photo ఇట్లా ఉంటుంది. మంచానికే పూర్తిగా పరిమితం అయిపోయింది. అయితే ఇతనికి మెంటలీ రిటైర్డ్ సర్టిఫికేట్ ఇవ్వడంతో ఈయన మంచానికి పడి ఉన్న పదిహేను వేలకి అర్హుడు కారనేసి గవర్నమెంట్ అధికారులు చెప్తున్నారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళపైన కూడా దృష్టి పెట్టి త్వరగా వీళ్ళకి పెన్షన్లు పదిహేను వేల రూపాయల పెన్షన్ అప్లికే అప్లై అయ్యేటట్లుగా చర్యలు చేపట్టాలని నేను కోరుతున్నాను. కాబట్టి ఇంకా వీళ్ళకి కూడా ఎలాంటి నిబంధనలు తీసుకుని రావాలో ఆ విషయాలపైన కూడా చర్చిద్దాం. అయితే పూర్తి స్థాయి వైకల్యం గల వ్యక్తులు ఈమె ఏలూరుని భీమవరం నుంచి ఫో భీమవరం నుంచి పంపించారు. భీమవరం నుంచి ఈ మెంటలీ రిటైర్డ్ పర్సన్ ఏలూరు నుంచి పంపించిన లెటరు జయ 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 వాళ్ళ అమ్మ పేరు జయ గారు పంపించారు. అట్లాగే ఈ లెటరు అనసూయ అనసూయ దేవి భీమవరం నుంచి పంపించారు. కాబట్టి వీళ్ళకి కూడా ఈ సమస్య పరిష్కారానికి సంబంధించిన విధానంలో ముందడుగులు వేస్తాననేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా గమనించండి, రేపు అక్టోబర్ ఏడు అక్టోబర్ ఏడు మన దివ్యాంగులతో మేము PwD ఫెడరేషన్ అనే కార్యక్రమంలో భాగంగా మచిలీపట్నం వెళ్ళబోతున్నాం. నన్ను కలవాల్సి కల కలాలనుకునేవారు మచిలీపట్నం తప్పనిసరిగా రండి. మిమ్మల్ని నేను కలిసి మీతో మాట్లాడి మీ సమస్యలు తెలుసుకుంటాను. నమస్కారం. ఇలా సమస్యల పరిష్కార నిమిత్తం, మన దివ్యాంగుల సంక్షేమ అభివృద్ధి నిమిత్తం నేను ఈ కార్యక్రమాలు ప్రయాణాలు చేస్తున్నాను. కాబట్టి నా ప్రయాణాల నిమిత్తం ఎవరైనా డొనేషన్ చేయాలనుకుంటే నాకు మీరు నా నెంబర్కి డొనేషన్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాను.